V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గాజువాక నాల్ రోడ్ జంక్షన్ వద్ద ఉన్న ఈరోజు 25వ తారీఖు ఆదివారం నాడు నాల్ రోడ్ జంక్షన్ నుండి పెద్ద ఎత్తున మారథాన్ జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పల్లా కార్తికేయ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ 3K marathon జరిగింది. సుమారు పెద్ద ఎత్తున ఒక 1000 మంది వరకు విద్యార్థులు, విద్యార్థినులు, ఇతర వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో తెల్లవారుజామున 6 గంటల నుండి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు.
ఆరోగ్యమే, ఆరోగ్యమే. ఎన్ని కోట్లు పెట్టినా కొనలేనిది ఆరోగ్యమే. చెప్పండి. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే, ఆరోగ్యమే ఆరోగ్యమే అందరూ.
So firstly, I would like to invite SO Palla Karthik Chad Shivananda garu. Thank you, thank you so much. Trophy to Abita garu and I would like to big round of applause to Mrs. Karthik garu. Everybody, a big round of applause. Thank you so much, Shyam Babu garu. Thank you so much for your active participation today. Thank you so much for coming.
ఒక కొత్త క్యాంపెయిన్ పెడదాం, మార్పుకి మనకు ఆరోగ్యం స్టార్ట్ అవుతుంది. Thanks for everyone who join this marathon and give it a big success. Thank you.
ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కార్తీక గారికి గొప్ప కార్యక్రమం ఇది. ఆంధ్రప్రదేశ్ మొత్తం జరగాలి. ఎందుకంటే డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా మనం చాలా చెడ్డ పేరు తెచ్చుకున్న పరిస్థితి.
Thanks sir, thanks from bottom of my heart. And special thanks to CMR and Malabar. వాళ్ళు వచ్చిన స్పాన్సర్షిప్ అనేది 50% కాదు, మా ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి ఒక 30% వాళ్ళే కారణం. Thanks.
No, no, no. Thank you, thank you so much.
Okay sir, అవసరం పెట్టండి.
పల్లా కార్తిక్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఆర్గనైజ్ చేసిన ఈ అద్భుతమైన కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ముందు నుంచి కూడా మా పాఠశాల అనేక కార్యక్రమాలు చేస్తుంది. అందులో అనుసంధానంగా ఆయన వచ్చి పాఠశాలలో ఆహ్వానించినప్పుడు తప్పనిసరిగా గుడ్ కాజ్ కోసము పిల్లల్ని తయారు చేయాలనే ఉద్దేశంతో చాలా చక్కగా మా పిల్లలు సుమారు 300 మంది పిల్లలు వచ్చారు. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అంటే ఈ ర్యాలీలో పాల్గొనడం ద్వారా వాళ్ళ భవిష్యత్తు కోసం పునాదులు వేసుకోవడం కోసం ఇది ఒక వేదికగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో, అట్లాగే మా పాఠశాలలో ఎప్పటి నుంచో ఈ డ్రగ్స్కి సంబంధించి కానీ, జంక్ ఫుడ్కి సంబంధించి కానీ, అదేవిధంగా కొన్ని విలువలకు సంబంధించిన అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మా పిల్లలందరూ కూడా సే నో టు డ్రగ్స్ అనే కాకుండా I'm the best and I'm a teetotaler అని ప్రతి ఒక్కరు కూడా బుక్లో రాసుకోవడం, డైరీలో రాసుకోవడం, టెక్స్ట్ బుక్లో రాసుకోవడం, ఆ విధంగా నిరంతరం టెక్స్ట్ బుక్స్, నోట్స్, బుక్స్ చూసుకుంటున్నప్పుడు ఏ కారణంలో కూడా అటు వెళ్ళడానికి అవకాశం లేకుండా నో టు డ్రగ్స్ అనే నర నరాన ఇంకిపోతుందన్న ఉద్దేశంతో ఆ పిల్లలందరూ చక్కగా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు పిల్లలు ముందుంటారు. ఈ మేరకు సహకరించిన పల్లా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకి, ఇతర వ్యక్తులకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అదేవిధంగా భారతదేశము డ్రగ్స్ రహిత దేశంగా మారి అభివృద్ధి చెందిన దేశాల సరసన విలువలతో కూడి ఉండాలన్న ఆకాంక్షిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
Campaign say no to drugs, అది సోషల్ రెస్పాన్సిబిలిటీ. మనం ఏమనుకుంటామంటే ఒక డిపార్ట్మెంట్ మీదే మన భారం వేస్తాం, కానీ అన్ని systems, education system, political system, ప్రతి ఒక్కరు కూడా మనం అవేర్నెస్ క్యాంప్ అనేది కండక్ట్ చేసుకొని కోఆర్డినేషన్తో ముందుకెళ్తేనే ఈ డ్రగ్స్ని నివారించగలం. ప్రజెంట్ అయితే మటుకు ప్రజెంట్ మన విశాఖపట్నం చూస్తే 25 ల్యాక్స్ మంది ఉన్నారు. దాంట్లో పోలీసులు ఒక 10,000, ఒక 1,000 మంది ఉన్నారు. దాంట్లో లా అండ్ ఆర్డర్ చూస్తే ఇంకా తక్కువ ఉన్నారు. సో నేను హోమ్ మినిస్టర్గా ఏమంటున్నానంటే, సో ప్లీజ్ రిక్రూట్మెంట్ ఓపెన్ చేయండి, దాంతోపాటు రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టండి. అదేవిధంగా పొలిటికల్లో మనకి ఎమ్మెల్యేస్ ఉన్నారు, తర్వాత మినిస్టర్స్ ఉన్నారు. సో కండక్ట్ చేయండి, మీరు క్యాంపెయిన్ కండక్ట్ చేయండి. కామన్ మ్యాన్ కండక్ట్ చేస్తున్నప్పుడు మీరు అసెంబ్లీలోని మన ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు కూడా ఎవ్రీ మంత్ ఎవ్రీ ఏరియాకి వెళ్ళి మీరు క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. రెండోది ఏంటంటే మనకు అందరికీ తెలుసు గంజాయి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అరకు, పాడేరు, ఒరిస్సా క్రాస్ బార్డర్స్ ఉంది. ఆర్మీకి నేవీకి ఇచ్చిన అలవెన్సెస్ కానీ పోలీస్కి ఇస్తే ఎరాడికేట్ చేస్తారు. ఎలాంటి పొలిటీషియన్ తప్పు చేసినా, మీరు ఎలాంటి పొలిటీషియన్ కొడుకు తప్పు చేసినా సరే మీరు అధికారులు ప్రెజర్ అవ్వకండి. 110% వాళ్ళ బాధ్యతలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంత అవకాశం ఇచ్చినందుకు మొత్తం మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. Thanks.